చూస్తున్నారు కదండి, మన సుదర్శన్ థర్టీ ఫైవ్ ఎంఎంలో మనందరికి తెలిసిన న్యూసే అనమాట. సో Cutout కాలిపోయింది. అసలు ఇలా జరుగుతుందని అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు నేను ఇలా జరుగుతుందని. ఇంతకుముందే ఒక టూ అవర్స్ ముందే వచ్చి ఒక వీడియో తీసుకొని వెళ్ళాను కట్అవుట్స్ని. సో ఇంతలోపు ఐమాక్స్ కాడికి వచ్చేసేలోపు మన వాళ్ళు మరి అంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే క్రాకర్స్ పేల్చారంట మన వాళ్ళు. సో క్రాకర్స్ పేల్చడం వల్ల ఆ నిప్పురవ్వలేందో అంటే ఇక ప్లాస్టిక్ దండలు కదా, సో ఆ దండలకి మరి నిప్పురవ్వలు అంటుకున్నాయో ఏమో తెలియదు మనకైతే. సో దానివల్ల అయితే మొత్తం ఎక్కడికక్కడికి కాలిపోయింది ఫ్లెక్సీ మన Cutout మొత్తం. సో మొత్తం క్లీన్ అయితే చేస్తున్నారు అనమాట మన సు సుదర్శన్లో ఉన్న స్టాఫ్ మొత్తం అక్కడ ఉన్న వాళ్ళు. సో మనకి ఇంకా తెలియదు అనమాట, ఇంకా మరి వేరే Cutout పెడతారో తెలియదు, లేకుంటే ఇక ఇలానే ఉంటుందో తెలియదు. సో ఫస్ట్ డే అనమాట ఇలా జరుగుతుందానికైతే నాకు చాలా అంటే చాలా బాధగా అనిపిస్తుంది. సో ఇంకా మన ఇంకెవరికైతే ఏం కాలే మన అదృష్టం. సో ఎవరికి ఏం కాలే తర్వాత ఇక తర్వాత సంగతి. సో చాలా జాగ్రత్తగా అయితే ఉండండి బ్రదర్, ఎందుకంటే మనం అందరం కలిసి చేసుకునే పండగ.